ఏం సంగతులా అదే మా ఆయన షర్ట్ మీద మీరు లిప్స్టిక్ ముద్ర వేసారు కదా దాని గురించే మాట్లాడుకున్నాం రాజాగారి సొక్క మీద నేను డాగు చేసినాను మీరు ఆయన ఆట పట్టించడానికి పెదాలకు లిప్స్టిక్ వేసుకొని ఆయన షర్ట్ మీద కిస్ చేశారటగా అంత పరేక్షానుంది అసలు వారం రోజుల సంగపల్లి నిజంగానా అవు మళ్ళా ఏం చెల్లే ఏం సంతాయిస్తున్నావు మానేమీ షర్టు నేనేదో ఖరాబ్ చేసిన లొల్లు చేసిన కదా గంతనే గామ వచ్చట అడిగింది మళ్ళా నువ్వేం నేనా ఆ లిప్స్టిక్ నువ్వే వేశాను చెప్పొచ్చుగా చెప్పచ్చ ఎందుకట్లా గుర్స్ ఈ లండా లండాచూర్ అవ్వడం గురించి ముందుగా నాకేమైనా చెప్పినావా ముగ్గురు పెళ్ళాల ముగుడివి సమయస్ఫూర్తి ఉపయోగించి ఆ మాత్రం మేనేజ్ చేయలేకపోయావా తప్పు లేదు కీర్తి నేను చేసిన పనికి నిష్కృతి లేదు అందుకే చాలండి మన పెళ్ళైన తర్వాత ఎన్నిసార్లు ఇలా కాళ్ళు పట్టుకొని ఈ మాటలు చెప్పలేదు తప్పు ఒప్పుకున్నాను కదా ఇంకెప్పుడైనా ఇలాంటి తప్పు చేస్తే నా మొఖం చూడొద్దు నన్ను క్షమించే నన్ను క్షమించ ఎక్స్క్యూజ్ మీ లేడీస్ చెప్పులు ఎక్కడండి ఈ మోడల్ అండి సైజ్ ఎంత సైజ్ అంటే సైజ్ అంటే కరెక్ట్ గా చెప్పలేను కానీ మీరు చెప్పులు తీసుకొస్తే పట్టుకుని చెప్తాను అమ్మగారికి ఇప్పుడు చెప్పులు ఎందుకండి నెత్తి మీద పెట్టుకోవడానికి అర్థమైందండి బురదలో కాలు పెట్టడం ఎందుకు దాన్ని పన్నీటితో కడుక్కోవడం ఎందుకు ఎందుక ట్టే కోలాబ్జమమ్మైపోతున్నాం పెద్దవి చిన్నవి సైజ్ కరెక్ట్ ప్యాక్ చెంది ఓకే సార్ ఇన్నాళ్ళ నుంచి షాప్ లో పనిచేస్తున్నాను నేను కూడా చేత్తో చెప్పులు పెట్టుకున్న సైజ్ చెప్పలేను అలాంటిది మీరు ఎలా సార్ చెప్పులు తీసుకుని రా ఆయన కరెక్ట్ గా సైజ్ ఎలా చెప్పగలిగారండి మీకు పెళ్ళైందే కాలేదండి అయ్యాక అప్పుడు తెలుస్తుంది

ఇగో నువ్వు గది దీని చూసి సిగ్గు తెచ్చుకోవాలి ఎందుకు అయ్యా సిగ్గు పడాలి మా ఒంటి మీద కొట్టాలి అనుకున్నావు లేకపోయినా మాత్రం ఇవి దగ్గర మనకి ఎందుకు మన ముగ్గురకు మొగుడు కదా మొగుడే అందుకనే అడుక్కుంటాడు చేసినట్టు జరంత పచ్చడి జరంత పిండ కూడా ఈ బొంబాయి పెళ్ళం మటన్ సంకురేసింది ఈయన గారికి పచ్చడి మెతుకులు పడితేనే గిట్లేకున్నాడు ఇంకా కక్క ముక్క పడితే మన మాట ఏంటంటే